హలో అండి, నమస్తే. Welcome back to our channel అండి, Gardening and Pets. ఈరోజు అయితే మేము ఈ మీకు బ్యాక్ సైడ్లో కనబడుతూనే ఉంటుంది కోళ్ళు, అంటే వివిధ రకాల కోళ్ళు ఉన్నాయి ఇక్కడ. వే కోళ్ళు వచ్చేసి ఒక ఫోర్ టు ఫైవ్ టైప్స్ ఉన్నాయి. మళ్ళీ దాంట్లో పాటు Ducks కూడా ఉన్నాయండి. Ducks చిన్న చిన్న పిల్లలు ఉంటాయి కదా, అవి ఉన్నాయి. దాంతో అవైతే మనం ఒకసారి ఎక్స్ప్లోర్ చేద్దామండి. ఓకే చూడండి,
నాటుకోళ్ళు పన్నెండు కోళ్ళు క్రాసు
పందెం కోళ్ళలో క్రాసు.
క్రాసు ఐదు కిలో పెరుగుతాయి పుంజు, కట్ట మూడు కిలో పెరుగుతాయి.
ఓకే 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 అంటే ఎంత ఏజ్ ఉంటుంది ఇది?
ఇది six month six month age.
Six months age. Okay, ఎంత ఎంత అమ్ముతున్నారు అన్నది జత?
ఒకటి ఆరు వందలు అమ్ముతాను, పన్నెండు వందలు జత.
అంటే జత పన్నెండు వందలు. ఓకే ఓకే అంటే అసిల్లోనే కానీ క్రాస్ అన్నట్టుగా, అసిల్ క్రాస్.
అసిల్ క్రాసు.
ఓకే ఓకే ఇదేంటన్నా ఇది?
ఇది గిరిరాజా బయటపు. ఇది వన్ మంత్ పిల్ల, వన్ మంత్ పిల్ల.
గిరిరాజా వన్ మంత్ పిల్ల.
నువ్వు సిక్స్ month పోవాలంటే రోజు గుడ్లు పెడతాయి.
Okay
పిల్లల size Six month రోజు గుడ్లు పెడతాయి, పిల్లల సైజు.
okay after after six months. ఆహా ఓకే అంటే దీంట్లో మేల్ ఫీమేల్ అట్లా ఏమన్నా ఉంటుందా?
ఆ మేల్ ఉంది, ఫీమేల్ ఉంది.
ఓకే ఓకే ఇది ఎంత చెప్తున్నారు ఇది?
రోజు గుడ్లు పెడతాయి, పిల్లల సైజు పొదుగుదు. వేరే కోళ్ళకి వేయాల, పిల్లలు కావాలంట వేరే కోళ్ళకి వేయాల, ఇది పొదుగుదు.
ఓకే ఆహా పిల్లలు కావాలంటే వేరే కూడా చేసుకోవాలా? ఓకే ఎంత ఎంత ఇది రేటు?
ఇది రేటు రెండు వందల యాభై జోడి,
జోడి రెండు వందల యాభై. ఇప్పుడు వన్ మంత్ పిల్ల ఇది.
వన్ మంత్ పిల్ల.
ఓకే ఇదేంటన్నా ఇది?
ఇది సీమ కోళ్ళు జోడి మూడు వందల యాభై. ఇది ఏమి స్పెషల్ అంటే పాము రాలేదు ఇంటికి అక్కడ, పాము పుచ్చిపులు ఏమి రాలేదు, పాముకే స్పెషల్.
ఓకే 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 అంటే ఏదైనా వస్తే ఇది సౌండ్ చేస్తాయా?
సౌండ్స్ చేస్తాయి, అరుస్తాయి అంతే.
ఓకే ఓకే అలర్ట్ అయిపోతాం మనం దీని ద్వారా.
అలర్ట్ అవుతాయి,
అంటే ఏదైనా అరిచిందంటే ఏదో చూస్తేనే అరుస్తాయి అన్నమాట.
అదే అదే అలర్ట్ అవుతాయి.
ఓకే ఓకే ఎంత అండి ఇది ప్రైస్ ఎంత?
ఇది ప్రైస్ మూడు వందల యాభై. ఇది నెల పిల్లనే.
నెల పిల్లనే. ఓకే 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 చూసారు కదండి, ఇది రెండు కిలోలు అంతే.
ఇది గుడ్లు పెట్టాయి, పొద్దుగా లేదు గుడ్లు మాత్రం. ఇది పెరిగేదే రెండు కిలో అంతే ఫైనల్, రెండు కిలోలు అంతే.
ఓకే ఓకే
ఏమి స్పెషల్ అంటే పాము రాలేదు ఇంటికి అక్కడ.
ఓకే స్నేక్స్కి అండి, స్నేక్స్కి వచ్చేసి గార్డెనింగ్ లెక్క పనిచేస్తుంది. ఓకే తర్వాత ఇదన్నా?
ఇది టర్కీ కోళ్ళు, నెమ్మిలి లెక్క వచ్చేది, పన్నెండు కిలోలు పెరుగుతాయి, పన్నెండు కిలోలు పెరుగుతాయి.
ఓకే పన్నెండు కిలోలు. ఓకే ఇప్పుడు ఏజ్ ఏజ్ ఇది
ఇంటికి ఎదురు కుక్కల టైప్ ఇది. ఇది age four month.
Four month. ఎంత చెప్తున్నారు ఇది?
ఇది జోడి పన్నెండు వందలు.
జోడి పన్నెండు వందలు.
నెమ్మిలి లెక్క వచ్చేది,
ఆహా, వెనకాల తోక వచ్చేస్తే మళ్ళాగా ముందు ముందు ఎర్రగా ఇట్లా వస్తుంది కదా గడ్డం లాగా.
ఆ నెమ్మిలి ఎంత అయితే పెరుగుతాయి, ఆ ఎర్ర గడ్డ వస్తాయి. ఇదే
ఓకే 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 ఏజ్ ఎంత అన్నారు ఇది?
ఇది age four month.
Four month age. Okay ఇదేంటన్నా?
అది సొనాలి నాటుకోళ్ళు, నాటుకోళ్ళే సొనాలి బీడు.
ఓకే ఈ మధ్యలో యూట్యూబ్లో సొనాలి అని చెప్పి చాలా బాగా వస్తుంది.
ఆ సొనాలి అదే.
ఓకే సోనాలి.
అది జోడి మూడు వందల యాభై.
ఏజ్ ఎంత ఉంటుంది?
అది ఏజ్ యాభై రోజులు, ఫిఫ్టీ ఫిఫ్టీ డేస్ పిల్ల.
ఫిఫ్టీ డేస్ పిల్ల. ఓకే ఇవి ఎక్కడి నుంచి తీసుకొస్తారన్న మీరు ఇవి అంతా?
తమిళనాడు వస్తాయి లోడు, ఫామ్ వస్తాయి మా స్టేట్ వాళ్ళు.
అన్నీ కూడా?
ఆ మా స్టేట్ వాళ్ళు ఫామ్ ఉంది, ఆడని వస్తాయి.
ఓకే ఓకే
నా ఇప్పుడు పని చేస్తారు, ఒక రోజుకి ఆరు వందలు
ఓకే అంటే మీరు జస్ట్ వర్కర్.
వర్కరే.
ఆహా
లెక్క ఉంది మా స్టేట్ వాళ్ళకు.
లెక్క ఉంటుంది.
నేను కోడి రేటు ఫైనల్ రేట్ అమ్మవాలా,
ఓకే ఓకే.
లేదంటే నాకు సంబళం వేయలేదు.
దీంట్లో మనము ఎంత అమ్మినామో అంత లెక్క చూసుకొని డైలీ డైలీ అట్లా ఉంటుంది.
ఫైనల్ మూడు వందలు అది మా స్టేట్ వాళ్ళు అమ్మేది అంతే.
ఓకే ఓకే ఓకే. ఇదేంటన్నా కడక్నాదా?
అది కడకనాథ్ కోళ్ళు, అది నెల పిల్లనే.
ఓకే. దేని రేట్ ఏం చెప్తున్నారు?
అది జోడి మూడు వందల యాభై.
అదేంటన్నా అది సిల్కా?
అది సిలికి కోళ్ళు, ఫ్యాన్సీ కోళ్ళు, అది యాభై రోజులే.
సిల్కీ కోళ్ళు.
అది గుడ్లు పెట్టే పిల్లలు చేస్తాయి మన కోళ్ళకనే.
అంటే ఇది ఇది ఇండియన్ వెరైటీనా?
ఆ అన్నింటి కరెక్టే, అది మన కోళ్ళకనే.
ఓకే
ఏమంటే కాలు బూరు వస్తాయి, క్యాప్ వస్తాయి అంతే.
ఓకే ఓకే.
అదే స్పెషల్. అది పావుర లెక్క, అది మూడు వందల యాభై.
అదెంత చెప్తున్నారు? మూడు వందల యాభై. పావురం లాగా చూడడానికి చూడనీకైతే అందంగా ఉంటుంది.
పావుర లెక్క చూడండి, పావుర లెక్క.
ఓకే ఓకే.
గుడ్లు పెట్టాయి, పిల్లలు చేస్తాయి, పొదుగుతాయి.
ఆహా,
ఫైనల్ పెరిగేది మూడు కిలో పెరుగుతాయి, మూడు కిలో పెరుగుతాయి.
ఫైనల్గా మూడు కిలోలు. ఓకే ఓకే ఓకే. ఎంత చెప్పారు అది రేటు?
మూడు వందల యాభై జత.
మూడు వందల యాభై జత. ఇది బాతులా అని?
అది బాతులు అంటే హంస టైప్ వస్తాయి బాతులు, తెల్ల బాతులు, పెద్ద బాతులు.
ఓకే ఓకే ఓకే.
ఐదు కిలో పెరుగుతాయి,
ఐదు కిలోలు
ఐదు కిలో పెరుగుతాయి తెల్ల బాతులు.
అంటే పెద్దగా అయ్యేసరికి వైట్గా వచ్చేస్తుంది ఫర్.
White, pure white,
okay. అంటే నాటు బాతులు నాటు బాతులు అంటారు కదా, నాటు బాతులు కాదు.
హంస టైప్ నెమ్మిలే నెమ్మిలేక వచ్చేది. నాటు బాతులు, కలర్ బాతులు, అది అన్ని కలర్ వస్తాయి.
ఓకే.
అది ఇది తెల్ల బాతులు, పెద్ద బాతులు. అదే రేట్లు తక్కువ. అది అది యాభై రూపాయలు, వంద రూపాయలు అది బాతులు కేజీ వస్తాయి, వంద యాభై ఉంటాయి.
ఇదెంత చెప్తున్నారు రేటు? ఓకే.
అది ఇది జోడి మూడు వందల యాభై.
ఇదెంత ఉంటుంది?
తెల్ల బాతులు, పెద్ద బాతులు, హంస టైప్ వస్తాయి.
ఇప్పుడు ఏజ్ ఎంత ఇవి?
ఇది age one month, one month,
One month age. అంటే సిక్స్ మంత్స్ ఏజ్ వచ్చేసరికి పెద్దగా అయిపోద్దా?
five months six months ఇది జల్దీ పెరుగుతాయి.
ఓకే. అంటే ఎగ్స్ పెట్టే స్టేజ్ ఒక five to six months.
Five month maximum.
Okay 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 అన్న. వీటికి దానా ఏంటన్నా మీరు వేసేది?
ఆ బాతులో ఏం అన్నం కూడా తింటాయి, ఏం ప్రాబ్లం కాదు. నా చేసేది వాళ్ళ కోళ్ళకి వేసేది సద్దులు, జొన్నలు వేస్తాను.
ఆహా. ఓకే. కోళ్ళకైతే కామన్ సజ్జలు జొన్నలు.
ఆ కామన్ సద్దులు.
ఓకే. బాతులకైతే నార్మల్గా అన్నము అది ఏది వేసినా కూడా తినేస్తా.
ఆ బాతులు అన్ని తింటాయి, అన్నము అన్ని తింటాయి. కూరగాయలు టొమాటోలు కట్ చేసి కూడా తింటాయి. అది కూర కూరగాయలు కూడా తింటాయి.
ఓకే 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 అన్న, మీ మొబైల్ నెంబర్ ఒకసారి చెప్పండి మన వాళ్ళకు, camera చూసి చెప్పండి.
Nine seven five nine seven five one four three two seven zero six.
Okay okay అండి, చూసారు కదా, ఇది అడ్రస్ వచ్చేసి మన మంచిర్యాలలో గౌట్ ఐటీఐ కాలేజ్ ఉంది కదండి. గౌట్ ఐటీఐ కాలేజ్ డెడ్ ఆపోజిట్, అంటే గోడ ఉంటుంది కదా, దాని ముందే ఉంది మన రోడ్ పక్కనే. మంచిర్యాల టు బెల్లంపల్లి హైవే ఉంది కదా, చూడండి ఒకసారి అటు. మంచిర్యాల టు బెల్లంపల్లి హైవేలో మనకు బొమ్మరిల్లు భోజనం మీకు ఐడియా ఉంటుంది. బొమ్మరిల్లు భోజనం ఆపోజిట్లోనే ఉంటుంది. బొమ్మరిల్లు భోజనం బ్యాక్ సైడ్లో ఉంటుంది, దానికి ఆపోజిట్. ఇంకా మీకు ఖచ్చితంగా చెప్పాలంటే govt I T I, govt I T I ముందుగా ఉంటుంది.
YouTube channel కదా.
వచ్చేసేయండి, చూడండి. రేట్లు కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి. ఈ పక్కన ఇవి పెట్టున్నాయి చూడండి బెడ్షీట్స్, ఈ మధ్యలో ఉంది. అంటే ఇంతకుముందు కొద్దిగా రోడ్డు మీద ఉండేది, కొద్దిగా ఇప్పుడు లోపల పెడుతున్నారు. చూడండి, చూసి మీరైతే తీసుకోవడానికి అయితే ప్రయత్నం చేయండి. ఓకే అండి, లైక్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.